సామరస్యపూర్వకంగా ఆ మోడీ గారి ప్రభుత్వం ఆలోచన మాకు అన్ని రాష్ట్రాలు సమానమే. అందరూ కూడా నమస్కారాలు. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో వర్క్షాప్లను ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి వర్క్షాప్లో పాల్గొనాలని చెప్పి రాష్ట్ర శాఖ యొక్క ఆదేశం మేరకు రావడం జరిగింది. ఎందుకంటే ఎన్నికలు షెడ్యూల్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఎన్నికల్లో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే గ్రామాల అభివృద్ధి, గ్రామాలకు నిధులు ఎవరిస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయో ప్రజలకు స్పష్టమైనటువంటి ఆలోచన ఉంది వాళ్ళకు. మేము అభివృద్ధి పరంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గ్రామాలకు ఇచ్చిన నిధులు, గ్రామాలకు చేస్తున్న అభివృద్ధి పరంగా వాటి ఆలోచనతోని అభివృద్ధి మంత్రంగా మేము ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఇవాళ నిన్నటి నుంచి టీవీలు చూస్తున్నారు మీరు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ తిడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ తిట్టుకున్నారు. ఏడు దాకా వచ్చిందంటే హౌలే బే చెప్పుతో కొడతా, డ్రగ్సు, హీరోయిన్లు, వీళ్ళ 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 పద్ధతికి అది. వీళ్ళు అవే నినాదాలతో ఎన్నికలు పోటీ చేస్తారు వాళ్ళు. రేపు ప్రజలు పోయి గ్రామాలకు పోయి బే హౌలే చెప్పుతో కొడతా, డ్రగ్సు, హీరోయిన్ వీటి గురించే వీటిని ప్రచారం చేసుకుంటే ఎన్నికల్లో పోటీ చేస్తారట వాళ్ళు. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం అభివృద్ధి మంత్రంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలు, గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధుల విషయంలో ప్రజలకు వాస్తవ విషయాలు వివరిస్తూ మేము ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఆ రెండు పార్టీలకు మాకు ఉన్న తేడా అది. నిన్న కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, గ్రామ పంచాయతీలకు పోదామా అన్నారు. మీరిద్దరు కాదు, మీరిద్దరు రండి, మేము కూడా వస్తాం. ఏ గ్రామ పంచాయతీ అని మీరు డిసైడ్ అయ్యింది. ఎన్ని గ్రామ పంచాయతీ తెలంగాణ రాష్ట్రంలో టైము, డేటు, ప్లేసు మీరే డిసైడ్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ ఇద్దరు రావాలి, వాళ్ళిద్దరు ఒకటే. లోపల అంతా అండర్స్టాండింగ్, ఎంత తిట్టు అంతా పట్టి మీ బ్రేకింగ్లు అన్నీ పట్టి అవి మీ ఆ కొట్టి కొట్టి మీ చేతులు ఖరాబ్ అవుతున్నాయి, మీ ల్యాప్టాప్లు ఖరాబ్ అవుతున్నాయి తప్ప వాళ్ళిద్దరు అంతా దొంగ డ్రామాలు ఇద్దరి. న్యూస్లో స్పేస్ బీజేపీకి ఉండద్దు, మాకే ఉండాలని తిట్టుకుంటారు. గీ స్థాయికి దిగదారు, చెప్తూ కొట్టుకుంటారు, స్థాయికి దిగదారండి. నేను బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సవాల్ చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామ పంచాయతీ అయినా మీరు డిసైడ్ అయ్యారు, ఆడికి మేము వస్తాం. మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నిర్ణయించినటువంటి నాయకుడు ఆడికి వస్తాడు. ఆ గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి, ఆ గ్రామంలో అమలవుతున్న సంక్షేమ పథకాల గురించి చర్చిద్దాం. ఈ 11 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో కానీ, ఈ సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ పాలనలో కానీ ఆ గ్రామంలో ఏం అభివృద్ధి జరిగిందో చర్చించడానికి మేము సిద్ధం. మీ గ్రామానికి వచ్చిన నిధుల గురించి, మీ గ్రామంలో అమలవుతున్న సంక్షేమ పథకాల గురించి, ఇన్ని సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో, సంవత్సరన్నర కాంగ్రెస్ పార్టీ పాలనలో ఏమైనా నిధులు వచ్చినాయా ఒకసారి గుండె మీద చేసుకొని ఆత్మ విమర్శ చేసుకొని మీరు ఆత్మసాక్షిగా ఇలా ఓటేయాల్సిందిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించాల్సిందిగా నేను అప్పీల్ చేస్తున్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అరాచకాలకు వ్యతిరేకంగా మా కార్యకర్తలు కొట్లాడారు. బీఆర్ఎస్లో ఒక్కొక్కరి మీద 30-40 కేసులు పెట్టారు, లాఠీలతో కొట్టారు. ఈ జనగామ జిల్లాలో పొట్టుపొట్టు కేసులు పెట్టారు, లాఠీలతో కొట్టారు, రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. ఎవరి కోసం కొట్లాడినా మేము? ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల కోసం కొట్లాడినా మేము. కాంగ్రెస్ పార్టీలు కొట్లాలే. కాంగ్రెస్ పార్టీల మీద ఎవరి మీద కేసులు లేవు. కాంగ్రెస్ పార్టీలు లాఠీ దెబ్బలు తినలే ఆ కాలంలో. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేదు. కొట్లాడింది మా కార్యకర్తలు, లాఠీ దెబ్బలు తిన్నది మా కార్యకర్తలు, జైళ్ళకు పోయింది మా కార్యకర్తలు. రాష్ట్ర అధ్యక్షుడి నుంచి పోలింగ్ బూత్ అధ్యక్షుడు మేము కొట్లాడినాం. కానీ అధికారం వాళ్ళకి ఇచ్చింది వాళ్ళ ప్రజలు. ఇవాళ ఈ ఎన్నికల్లో మీకోసం కష్టపడి లాఠీ దెబ్బలు తిన్నటువంటి మా కార్యకర్తలు పోటీ చేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజానికం అంతా కూడా మా కార్యకర్తలను ఆశీర్వదించండి. వాస్తవాలు తెలుసుకొని తప్పుడు ప్రచారాలు నమ్మకుండా ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇంకా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కాబట్టి మా కార్యకర్తలను గెలిపిస్తే నిజాయితీగా నిబద్ధత గ్రామాల అభివృద్ధి జరుగుతుంది, ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి అందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాను.
బీజేపీ.